డాక్టర్ బీ.ఆర్. అంబేద్కర్ Konaseema జిల్లా YSR Congress Party అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి Ambajipeta లో మీడియా సమావేశం నిర్వహించి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పార్టీ శ్రేణులు చేపట్టిన నిరసన కార్యక్రమం విజయవంతమైందని తెలిపారు. ఆయన చెప్పారు, గతంలో ప్రభుత్వ హయాంలో సుమారు ఐదు వేల యాభై వేల మందికి ఉద్యోగాలు కల్పించగా, ఇప్పుడు ప్రైవేటీకరణలో ప్రధానమంత్రి చంద్రబాబు అనుచరులకే లాభం కల్పిస్తున్నారని ఆరోపించారు. పోలీసుల ప్రవర్తనను రాజ్యాంగ విరుద్ధంగా తప్పు అన్నారు.
ఒక ప్రతిపక్షం యొక్క వినతి కనీసం ఇక్కడ ఒక ఆర్డీఓ గారికి కానీ లేదా ఎంఆర్ఓ గారికి కానీ ఇవ్వడం కూడా కుదరదనే విధంగా ఇక్కడ ప్రతిపక్షాలు ఇక్కడ కోఆర్డినేటర్ మీద, మండల కన్వీనర్ల మీద, అదేవిధంగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారి మీద, ఇంకా ఉన్నటువంటి మరి కార్యకర్తల మీద వారు చేసినటువంటి కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే నాయకుల యొక్క బాధ్యత, ప్రతిపక్షాలు అధికార పక్షం, ప్రతిపక్షం ప్రజల్లో పడుతున్న ఇబ్బందుల్ని ఒక విమర్శ రూపంలో చేస్తే దానికి ప్రభుత్వాలు సరి చేసుకుని అవసరమైతే తగినటువంటి పాలన అందించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. అంతేగాని నిన్న ఏదైతే ఈ మెడికల్ కాలేజీ మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మరి కోఆర్డినేటర్ గారు కానీ ఇతరులందరూ బయలుదేరి వెళ్తూ ఉంటే దానికి పోలీసులు వ్యవహరించినటువంటి తీరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లాలో పోలీసులు వ్యవహరించిన తీరుని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుచేతంటే వారిని ఆపడం తప్పు కాదు, కానీ వారు వెళుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కోఆర్డినేటర్ గారి యొక్క సెల్ ఫోన్ సైతం లాగేసుకుని సాయంత్రం మళ్ళీ మీ ఇష్టానుసారంగా మీరు ఇవ్వడం అంటే నేను ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీ గారిని, పోలీస్ యంత్రాంగాన్ని అంతా కూడా అడుగుతున్నా.